Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్కను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ మొక్క ద్వారా 150 రకాల వ్యాధులను నయం చేయవచ్చు. అదే ఇప్పుడు కనిపిస్తున్న Ranapaala మొక్క. దీనినే తెలుగులో మన వాడుక భాషలో అయితే Chandrapoodi, అదేవిధంగా Chandrapoodi ఆకు అని పిలుస్తూ ఇంకను గ్రామాల్లో వీటి ఆకులతో సెగ్గట్లకు అదేవిధంగా మాదులకు ఉపయోగిస్తూ ఉంటారు. దీనికి Ranapaala అని పేరు ఎలా వచ్చిందంటే, రణం అంటే పుండు లేదా బాధించేది అని అర్థం. ఈ ఆకు ద్వారా రణం లాంటి ఇప్పటికీ మానని పుండ్లను సైతం మానిపేలా ఈ ఆకులు ద్వారా చేస్తుంది. అందుకే ఈ మొక్కకి Ranapaala అని పేరు వచ్చిందని మన పెద్దలు చెబుతారు. అయితే ఈ మొక్క ఆకులు చూడడానికి దళసరిగా ఉంటాయి. దీని రుచి కూడా వగరు మరియు పులుపుగా ఉంటుంది. అయితే ఈ Ranapaala మొక్కకి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, దీని ఆకులను తుంచి ఏదైనా మొక్కలో వేసినా సరే దీని ఆకుల నుండి కూడా వేర్లు వచ్చి మొక్కలు వస్తాయి, పుడతాయి. ఈ ఆకులను చిదిమి మట్టిలో పెట్టండి. ఈ ఆకుల నుండి కూడా మనకి ఆకుల అంచులు చూడండి, అంచుల్లో ఉన్నాయి కదా చిన్న చిన్న పొడిమిల్లాగా, వాటి నుండి మొలకలు వచ్చి చెట్లు పుడతాయి, మొక్కలు పుడతాయి. ఈ విధంగా కూడా ఈ Ranapaala మొక్కను ఆఫీసుల్లోనూ ఇంట్ల వద్ద ఈజీగా పెంచుకోవచ్చు. అయితే ఈ Ranapaala మొక్క ద్వారా మన మానవాళికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఈ Ranapaala మొక్కని తినడం వలన అధిక రక్తపోటు అనేది అదుపులో ఉంటుంది. అలాగే దీని ఆకులను తెంపి వాటిపై ఆముదం రాసి వేడి చేయాలి. తర్వాత ఈ ఆకులను గాయాలు సెగ్గట్లపై పెట్టడం వలన గాయాలు అనేవి త్వరగా మానుతాయి. అదేవిధంగా ఈ ఆకులను నూరి ముద్దగా చేసి తలపై పెట్టుకోవడం వలన తలనొప్పి అనేది వేగంగా తగ్గుతుంది. అలాగే ఈ ఆకులను ముద్దగా చేసి వాటి నుంచి వచ్చే పసరు 2 చుక్కలు చెవిలో వేసుకుంటే చెవి నొప్పి కూడా తగ్గుతుంది. అదేవిధంగా రోజు ఈ ఆకుల్ని తినడం ద్వారా జుట్టు కూడా రాలడం జరుగుతుంది.
రాలడం తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా ఈ Ranapaala ఆకులను పేస్ట్లా చేసి కట్టు కడుతూ ఉంటే శరీరంలో ఉండే కొవ్వు గడ్డలు, అదేవిధంగా వేడి కురుపులు అనేవి క్రమేపీ తగ్గుతాయి. శరీరంలో వాపులు కూడా ఉంటే అవి కూడా నయమవడం జరుగుతుంది. ఈ ఆకులను తినడం ద్వారా జీర్ణాశయంలోని అల్సర్లు తగ్గుతాయి. అలాగే అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు కూడా ఈ Ranapaala మొక్క వేగంగా నివారిస్తుంది. ఈ Ranapaala మొక్క ముఖ్యంగా కిడ్నీ సమస్యలు, అదేవిధంగా కిడ్నీ స్టోన్స్, ఎవరికైనా కిడ్నీలో రాళ్ళు ఉన్న వారికి కూడా ఎంతగానో ఈ మొక్క మేలు చేస్తుంది. ఈ ఆకులను రోజు ఉదయం సాయంత్రం రెండేసి తింటూ ఉంటే కొద్ది రోజుల్లో కిడ్నీలు, బ్లాడర్లో ఉండే రాళ్ళు సైతం కరిగి తగ్గడం జరుగుతుంది. మూత్రపిండాల పనితీరు కూడా బాగా మెరుగుపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్క మీ పెరట్లో కానీ మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియో చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు మేము చేయడం జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.